శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అనన్యారెడ్డి గారు, అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. ఇంకా తొక్కుడే తొక్కుడే ఎక్సిలేటర్ కాలు తీసేదిలే. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఈ జత చెప్పమంటారా చెప్పాలా? పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ లేదు పటేలా. వెనకలున్నారు మంచి మంచి మహానుభావులు ఆశావాసి గారు. ఎలా
ఇరవై కొడతాయి దానికన్నా. ఇరవై నీళ్ళ కూడా పోతుంటుంది.
సరే సరే రా, వీడియోలు తీసుకుంటా. లోపలికి వెళ్ళు.
నేను పడతానా పడతానా?
పడతావు అక్కడ అక్కడ.
రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అబ్బో చెవ్వ కేక బేటా వేసినట్టే ఇంకా ఇవ్వద్దు అందరికీ. గ్యారంటీ లేనిసరికి అలా అరవై వేల రూపాయల కట్ట కట్ట కట్ట. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో నిమిషం ఇరవై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోతుంది ఇంకా బద్వేలు బై ఎలక్షనే తగ్గేదేలా. గుంటికి వచ్చినట్టే ఆనందంగా. ఆ చెవ్వ కేక. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా కేక వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ పట్టేలా గ్యారంటీ లేదు సరుకు అలా ఆశామాషి కాదు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రౌండ్ రౌండ్ కు ఎలక్షన్ల కౌంటింగే, ఆషామాషి కాదు. ఎలా వాసవా బాహుబలి కట్టప్ప మా అట్టగా ముప్పై సెకండ్లు కానీ బారెక్కిస్తున్నాడు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల పంతొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలయ్యాల, చప్పట్లు కొట్టాలా, రైతులు ఉత్తేజపరచాలా? రైతు క్రీడలు కెవ్వ కేక దెబ్బ లేకుండా నిలుస్తున్నాయి పో. ఏ ఏమదే తెల్ల చెట్టు ఎర్రగైతుందమ్మా. ఆ ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో మూడు నిమిషాల నలభై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోతుంది ఇంకా గుండెకి వచ్చినట్టే పట్టె తప్పకుండా నడిపిస్తున్నాడు పటేలా. ఎవరు కేక అటు చివర ఇటు చివర పూర్తిగా టచ్ కావాలి. ప్రతి జతకు కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి నాలుగు నిమిషాల పది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది ఇంకా ఎలక్షన్ల కౌంటింగ్ కూడా లేదు ఇంతగా. నిన్న కూడా ఈ జతలో ఎడమవైపు గిత్త ఇంకొక గిత్త కలిపి నిన్న మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారండి. ఆ రెండు జతలున్నాయి. ఈ వేళ కూడా రెండు జతలు పాల్గొన్నాయి వీరు వీరి జతలు.
పూర్తిగా టచ్ కావాలి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలు రాలే, సప్పగున్నారు. మీ నుంచి విజుల్లో కేకలు చప్పట్లు రావాలి మిత్రమా. వర్తిపోగు జయన్న గారు, తెల్లపాడు గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా. రెండయ్యా లేదు. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని పదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి నాలుగు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. విజుల్లో కేకలు రావాలా, చప్పట్లు కొట్టాలా? ఇవాళ రెండు వందల కొట్టు తొక్కుడే తొక్కుడే ఎక్సిలేటర్. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత పదకొండవ రౌండ్ లో నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆ ఎడమ వైపు గిత్త మన మన నాగేశ్వర కోనలో కూడా ఎడమ వైపు గిత్త, ఈ గిత్తే నా మన నాగేశ్వర కోనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయండి ఈ జతతో. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఈ టైమింగ్ చెప్పేదానికి కూడా సరిపోవడంలే. గ్యారంటీ లేదు, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. యారే సిట్టింగ్. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు నిమిషాల యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఆ వానవడి పని జరుగుతుంది, వాన పడుకుంటే సినిమా పడు అన్ని దానికి. ఆ మామూలు రికార్డు కాదు. పోయిన సంవత్సరం వజ్రాల తేజస్విని రెడ్డి గారు సంతమాగులూరు వారు మొదటి బహుమతిని కరసం చేసుకున్నారు. అలా పదమూడు రౌండ్లు తిరిగి ఎనభై ఒక్క అడుగు రెండు వందల యాభై కోట్లు. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చాలా ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు నిమిషాలు ముందంజలో ఉన్నాయి. పోయింది ఇంకా రికార్డు. తొక్కినాడు ఎక్సిలేటర్. వస్తుంది రసం సాంబార్ బయట వస్తుంది ఇంకా. ఏ ఏమది? ఆ పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు నిమిషాల నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివర అటు చివర జనాలు దూరంగా అంట పోవాలంటయ్యా. గొడుగులు కొద్దిగా వెనక్కి పోండి, గొడుగులు ఉండే వాళ్ళు. ఆ మంచి వడ్డిబాబు జయన్న గారు తెల్లపాడు రెండయ్యా. పదహారవ రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నా చూడు, లైన్లు పూర్తిగా టచ్ కావాలి చెప్తున్నా. నా ఒకసారి లైన్ ఓపి, లైన్ ఓపి, లైన్ పోయి సున్నం పోయి పోయి సున్నం పోయండి, తప్పులేదులే. పోసేయండి అంటే ఎన్ని మాట్లాడద్దు. లైన్ టచ్ కాకుండా చెప్తున్నా, ఒకసారి చూడు. ఓ ఓ ఓ ఏం కావాలి, ఏం కావాలి, సహజమే. ఓ దారం పట్టుకొని పంపి. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే రాయలసీమ ఆంధ్ర వారి అకౌంట్ లో ఉండే అరవై వేల రూపాయల కట్ట తెలంగాణకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ ఏం పటేలా, వెనకలున్నారు మంచి మంచి మహానుభావులు. ఆ వెళ్ళే రౌండ్ పద్దెనిమిదవ రౌండ్ అండి మీకు.
పద్దెనిమిదవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. కేకలయ్యాల విజులు కొట్టాలి మరి. కేక తుక్కు తుక్కే ఈ అలంగా తగ్గేదని అవ్వ పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్ రచ్చ రచ్చెయ్యాల. నా తెల్లపో తెల్లపాడు వారు జయనా. పంతొమ్మిదవ రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఓకే, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. చెప్పండి కొట్టాలి గట్టిగా కేకలు. ఏం కేకలు కొడతారు, తప్పకున్నారు. మానవత్తాన్ని సలివెత్తాన్ని. ఆ! ఆ! కేక. ఇరవైవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మా అట్టగా లారీ తిప్పినా తిప్పుతాడు గరగర. సెకండ్ హాఫ్ లో సినిమా ఆశామాషి కాదు. వద్దిపోగ జయన్న గారు తెల్లపాడు రెండవ ఇరవై ఒకటవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కేకలయ్యాల చప్పట్లు కొట్టాలా? ఇరవై రెండవ రౌండ్ పద్నాలుగు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అబ్బో, సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. కర్ర కర్ర రెడీగా ఉండాలి. కర్ర టేపు ఎవరి కాడుందో ఒకరి కాడ పెట్టుకోండి. కట్టా టేపు ఒకరి కాడ పెట్టుకోండి. చూడు టేపు కన్నా ఇరవై మూడవ రౌండ్ నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ ఇరవై నాలుగవ రౌండ్ మిత్రమా. వడ్డిపోగు జయన్న గారు తెల్లపాడు వారు బయలుదేరండి. వాళ్ళ గస రావాల్సిందే, దాళ్ళ గస రాదు. అబ్బో సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. ఇరవై నాలుగవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అబ్బో గొలుసు కట్టేస్తున్నాడు, ఎద్దులు కూడా రన్నింగ్ కూడా అట్లనే. కేకలు చప్పట్లు విజల్లు. అబ్బో ఏ సెకండ్ హాఫ్ లో పెరిగింది ఛార్జింగ్ ఫుల్ గా ఎక్కింది పో. ఇరవై ఐదవ రౌండ్ ఐదు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. ఆ సున్నం తెప్పించిన లేట్ చేయొద్దు, సున్నం కావాలి మనకు. వచ్చే రౌండ్ ఇరవై ఆరవ రౌండ్ అండి మీకు. ఒట్టిపోగు జయన్న గారు తెల్లపాడు వారి జత కనపరాట్లేంగా. ఇరవై ఆరవ రౌండ్ ఐదు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఓనరు డ్రైవరు ఇద్దరు ఒకరే. ఓనర్ ఆయనే, పగ్గాల డ్రైవరు, డ్రైవర్ ఆయనే. ఆ నీటుగా తోలుకుంటున్నాడు పో. ఏడు మంది అంటే పడితే ఆరు మందితోనే పని కానిస్తున్నాడు. ఆ సమయం మీకు రెండు నిమిషాలు. ఇరవై ఏడవ రౌండ్ ఐదు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి. తిప్పినాక పోయాకు, ఏ తిప్పినాక పోయొద్దని చెప్పినా ఏం ఎవరైనా ఒకటే, చేతులు తాకరాదు ప్రదర్శన జరిగేటప్పుడు. వడ్డిపోకు జయన్న గారు తెల్లపాడు వారు ఏమయ్యా రండి కట్టండి.
ఇరవై ఎనిమిదవ రౌండ్ పద్దెనిమిది నిమిషాల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు ఆఖరి ఏక్ మినిట్ కే లియే. వెళ్ళే రౌండ్ ఇరవై తొమ్మిదవ రౌండ్. సైడు సైడు జనాలు సైడ్ పోవాలా. ముప్పై సెకండ్లు ఉన్నది సమయం. ఇరవై సెకండ్లు కావాలి. సమయం. హలో, రెండవ జత అయినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము చిరుత జిత్త దేశముద్ర జిత్త లాగిన జత దూరము ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగాయి. ఇరవై తొమ్మిది రౌండ్లు లాగి తిరిగి తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి రెండవ జతగా వచ్చి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.